Hello guys, welcome back to our channel.
22nd class ఇది. దీంట్లో ఫ్యాబ్రిక్ ఎంత తీసుకోవాలి, 3 లేయర్స్ ఎలా కట్ చేసుకోవాలి, లైనింగ్ లేకుండా ఎలా స్టిచ్ చేసుకోవాలి అన్నది డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా, స్కిప్ చేయకుండా చూడండి. వెనక చిన్న షో బటన్ ఇచ్చిన, ఇదిగోండి. స్టిచ్చింగ్ గురించి ఏమాత్రం ఐడియా లేని వాళ్ళు కూడా ఈజీగా కట్ చేసుకోగలుగుతారు. video ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Hello guys, welcome back to our channel.
ఆలస్యమైందా ఆచార్యపుత్ర?
లేదు, సరైన సమయానికి వచ్చావు సోదరా.
నా పేరు రాజు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో fashion designing classes and blouse classes ఉంటాయి. ఇవాళ క్లాస్ 22nd class. ఇందులో
ఇక్కడ డిస్ప్లే అవుతున్న ఫ్రాక్ ఉంది కదా, 3 layers frock, 4 meters use చేస్తూ ఫుల్ ఫ్లేర్తో ఎలా స్టిచ్ చేయాలి, ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి అన్నది అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా.
అందరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇదిగోండి ఈ video ఏంటి అంటే ఈ 4 మీటర్స్ ఫ్యాబ్రిక్స్తో లైనింగ్ లేకుండా summer special 3 layers frock ఎలా స్టిచ్ చేయాలన్నది ఈ వీడియోలో అయితే చూసేద్దాము. చలో మరి video స్టార్ట్ చేసేద్దాము.
ఫస్ట్ అయితే ఫ్యాబ్రిక్ ఇదిగోండి, ఇక్కడ 4 మీటర్స్ అయితే ఉంది. ఇది 42 లెంత్ ఉన్న ఫ్రాక్ అయితే స్టిచ్ చేస్తున్నాం మనం. ఒక కార్నర్కి 4 ఫోల్డ్స్ వచ్చేటట్టు అయితే వేసుకోవాలి ఫస్ట్ ఫ్యాబ్రిక్. మీకు హారిజెంటల్ లైన్స్ కావాలా, వర్టికల్ లైన్స్ కావాలా అన్నది ముందే డిసైడ్ అయ్యి అయితే క్యాలిక్యులేట్ చేసుకోండి ఫ్యాబ్రిక్ని. ఇదిగోండి, నేనైతే ఇక్కడ 4 ఫోల్డ్స్ మీద అయితే ఉంది. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఒకేసారి వస్తుంది. బాడీ పార్ట్ వచ్చేసి 12.5 అయితే పెట్టమన్నారు క్లయింట్. సో నేను దానికోసం 13.5 అయితే తీసుకుంటున్నా. ఇక్కడ 1 ఇంచ్ ఎక్కువే ఉండేటట్టు ఫస్ట్ లెంత్ తీసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే వేస్ట్ లెంత్ వచ్చేసి, వేస్ట్ విడ్త్ లూజ్ వచ్చేసి 33 ఉంది. 33ని 4 టేప్ 4 ఫోల్డ్స్ మీద పెట్టి దాన్ని ఇలా డివైడెడ్ బై 4 చేస్తే ఎంత వస్తుంది అన్నది చూసుకొని 9.5 అలా వస్తుంది. ఎక్స్ట్రా 2 ఇంచెస్ అయితే పెట్టుకోండి. నెక్స్ట్ షోల్డర్ అయితే ఇక్కడ నేను 6.5 అయితే తీసుకుంటున్నా. అలానే ఆర్మ్ హోల్ రౌండ్ కూడా, ఆర్మ్ హోల్ లెంత్ కూడా 6 తీసుకుంటున్నా. ఇప్పుడు ఆ 2 డాట్స్ని కలిపి అయితే ఇలా ఎల్ షేప్ అయితే డ్రా చేసుకోండి గాయస్. చాక్ పీస్ లైట్గా ఉంది కానీ నేను ఏ స్టెప్ అయితే ఫాలో అవుతున్నానో మీరు సేమ్ అదే స్టెప్ ఫాలో అయిపోండి. నా మాటలు వినండి, మీకు కనిపించకపోయినా పర్లేదు. నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ రౌండ్ వచ్చేసి 37 ఉంది. 37ని డివైడెడ్ బై 4 చేసుకోవాలి. మీ క్యాలిక్యులేటర్లో చేసుకోవడం రాకపోతే ఇదిగోండి ఇలా టేప్తో 4 ఫోల్డ్స్ అయితే పెట్టుకోండి. ఇదిగోండి, ఇదిగో ఈజీగా అయితే వచ్చేస్తుంది ఇలా.
ఇప్పుడు వేస్ట్ విడ్త్ చూసుకున్నాం కదా, ఈ 2 లైన్స్ని అయితే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అయితే స్ట్రైట్గా లైన్ వేసుకోండి. అలానే మార్జిన్ కోసం ఎక్స్ట్రా 2 ఇంచెస్ అయితే తీసుకోండి. ఇదిగోండి ఇంతే గాయస్. ఇంకా నెక్స్ట్ ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గర ఫ్రెంచ్ కర్వ్ స్కేల్ యూజ్ చేస్తూ కర్వ్ అయితే తీసుకోండి. ఇక్కడ ఏంటంటే మనకు front part back part same ఒకేసారి అయితే వచ్చేస్తాయి, 4 ఫోల్డ్స్ మీద ఉంది కాబట్టి. ఇదిగోండి ఇలా ఇప్పుడు మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో సేమ్ అలా అయితే కట్ చేసేసుకోండి, అయిపోతుంది. ఫ్యాబ్రిక్ని కదపకుండా మనమే లేచి అయితే కట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు సేఫ్టీ పిన్స్ పెట్టుకొని ఉంటే ఓకే పర్లేదు, కానీ అయినా మనం లేస్తేనే పర్ఫెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ ఏంటి ఇక్కడ మరి ఇంకొకసారి లెంత్ అయితే చూసుకోండి. నెక్స్ట్ ఇక్కడ కార్నర్స్ ఉంటుంది కదా, ఒక 2 ఇంచెస్ దగ్గర నుంచి ఇదిగోండి ఇలా ఇలా ఒక 1 ఇంచ్ పైకి వచ్చేటట్టు అయితే ఇలా వీడియోలో చూపించినట్టు కొంచెం ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేయాలి. అలా కట్ చేసుకున్న తర్వాత మనం లూజ్ చూసుకొని ఉంటాం కదా, అక్కడ టక్స్ అయితే పెట్టుకోండి. మనకి స్టిచ్చెస్ వేసుకునేటప్పుడు ఈజీగా అయితే అవుతుంది పని. ఇదిగోండి ఇప్పుడు ఓపెన్ చేస్తే ఇలా అయితే ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు ఒకేసారి అయితే వస్తాయి. ఇదిగోండి ఇలా నేను నెక్స్ట్ సేమ్ వేరు వేరు పెట్టాలనుకుంటున్నా కాబట్టి ఏం కట్ చేయట్లేదు. మీకు తర్వాత క్యాన్వాస్ పేపర్తో ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తా. నెక్స్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాము. ఫ్యాబ్రిక్ని ఇలా 4 ఫోల్డ్స్ మీద అయితే వేసుకోండి, 2 హ్యాండ్స్ ఒకేసారి వస్తాయి. ఇదిగోండి అర్థమవుతుంది కదా 4 ఫోల్డ్స్ ఎలా వేసుకున్నా అన్నది. ఓపెనింగ్స్ నా సైడ్ ఉన్నాయి, క్లోజింగ్స్ బయట సైడ్కి ఉన్నాయి. ఇదిగోండి ఇప్పుడు ఫస్ట్ ఒక 1 ఇంచ్ అయితే తీసుకొని ఒక స్ట్రైట్ లైన్ అయితే వేసేయండి. డబల్ ఫోల్డ్ పెట్టి మనం ఎలాస్టిక్ స్టిచ్ చేస్తాం కాబట్టి 1.5 ఇంచ్ ఉన్నా పర్లేదు. నెక్స్ట్ హ్యాండ్ లెంత్ వచ్చేసి 10, ఇక్కడ 10 కంటే కొంచెం 3 ఇంచెస్ ఎక్కువ అయితే పెట్టుకోండి. 13 తీసుకున్నా ఇక్కడ నేను హ్యాండ్ లెంత్ వచ్చేసి. హ్యాండ్కి ఫ్రిల్స్ పెట్టుకుంటాం కాబట్టి ఫస్ట్ నార్మల్ లెంత్ అయితే తీసుకోండి గైస్. నార్మల్ హ్యాండ్ లెంత్ ఎంత ఉంటే అంత తీసుకొని ఇదిగోండి నార్మల్ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇక్కడ 4.5 9 ఉంది. 4.5 అంటే 9లో హాఫ్ ఎంత 4.5 కదా, అలా అయితే చూసుకొని పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలా
ఇలా ఒక డాట్ అయితే పెట్టేయండి. తర్వాత నెక్స్ట్ పైన 3 ఇంచెస్ ఎక్స్ట్రా 3 ఇంచెస్ తీసుకున్నాం కదా, దాని దగ్గరికి ఇదిగోండి ఈ 3 దగ్గరికి ఇలా ఒక చిన్న బాక్స్ అయితే డ్రా చేయండి. ఇంకా నెక్స్ట్ మనం నార్మల్ హ్యాండ్ స్లీవ్ కంటే 10 తీసుకున్నాం కదా, 10 కంటే 3 ఇంచెస్ లోపలికి అంటే 7 దగ్గరికి ఒక లైన్ వేసి ఇలా హ్యాండ్ కర్వ్ అయితే తీసుకోండి. గైస్ మనం నార్మల్ హ్యాండ్ ఎలా అయితే డ్రా చేసుకుంటాం సేమ్ అలా డ్రా చేసుకొని పైన ఎక్స్ట్రా 3 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, దాన్ని నార్మల్ హ్యాండ్లోకి అయితే కర్వ్ తీసుకోవాలి. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లెంత్ ఎంత ఉంది అన్నది చూసుకొని అక్కడ ఒక డాట్ పెట్టేసి పైన డాట్ దగ్గరికి కింద హ్యాండ్ లూజ్ దగ్గరికి లైన్ ఒక ఇదిగోండి ఇలా వీడియోలో చూపించినట్టు స్ట్రైట్ లైన్ అయితే వేసేయాలి.
గైస్ మీకు అర్థమవుతుంది కదా, అర్థం అవ్వకపోతే వీడియోని స్లో పెట్టుకొని చూడండి, నేను ఏం చెప్తున్నా అన్న పాయింట్ మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ ఇలా ఇదిగోండి, ఇలా మిడిల్లోకి 2 పాయింట్స్ కట్స్ పెట్టుకోవాలి. అలానే ఇక్కడ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసి నెక్స్ట్ ఇక్కడ పైన ఎక్స్ట్రా 3 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, అక్కడ ఒక కట్ అయితే పెట్టేయండి. మనం ఫ్రిల్స్ ఎక్కడి నుంచి పెట్టుకోవాలి, ఎక్కడికి స్టాప్ చేయాలన్నది అయితే అర్థమవుతుంది ఇలా కట్స్ పెట్టుకోవడం వల్ల. ఇదిగోండి ఓపెన్ చేసి చూస్తే ఇలా అయితే ఉంటాయి హ్యాండ్స్. గైస్ మీరు అర్థం అవ్వకపోతే స్లో పెట్టుకొని చూడండి. నా వీడియోస్లో చాలాసార్లు చెప్పే ఉంటాయి వీడియోని. ఇప్పుడు 3 లేయర్స్ ఎలా డివైడ్ చేసుకోవాలన్నది చూపిస్తా. ఇదిగోండి టోటల్ లెంత్ వచ్చేసి 42 total frock length, body part length 12.5. ఇప్పుడు మనకు బాటమ్ లెంత్ తెలియదు, ఎలా చేసుకోవాలి అంటే 42 మైనస్ 12.5 చేస్తే ఎంత వస్తుంది, 29.5 అయితే వచ్చింది కదా అది. ఇప్పుడు ఇది బాటమ్ పార్ట్ అనమాట. బాడీ టోటల్ లెంత్లో నుంచి total length minus body part తీసేస్తే వచ్చిన పార్టే బాటమ్ లెంత్ అనమాట. ఇప్పుడు 29.5 వచ్చింది కదా, దీన్ని 3 లేయర్స్ ఎలా డివైడ్ చేసుకోవాలన్నది మీకు డీటెయిల్గా అయితే చెప్తా.
మనం ఎన్ని లేయర్స్
తీసుకోవాలనుకుంటున్నాం 3 కదా, ఇదిగోండి 3 లేయర్స్ అయితే అలా వేసుకోవాలి. ఫస్ట్ లేయర్ వచ్చేసి 10 ఇంచెస్ తీసుకుంటే మీకు ఊరికే అప్రాక్స్గా చెప్తున్నా. సెకండ్ లేయర్ 20 తీసుకోవాలి. థర్డ్ లేయర్ వచ్చేసి 40 ఇంచెస్ అయితే తీసుకోవాలి. మనం ఫస్ట్ లేయర్ ఎంత తీసుకుంటున్నామో నెక్స్ట్ లేయర్ దానికి డబల్ అయితే తీసుకోవాలి గాయస్. ఇప్పుడు 3 లేయర్స్ కదా, ఒక్కొక్క లేయర్ ఎంత ఫ్యాబ్రిక్ తీసుకోవాలి అంటే మనం ఎట్లా డివైడ్ చేసుకోవాలి అని అంటే ఇదిగోండి ఎంత లేయర్ 29.5 అయితే వచ్చింది కదా టోటల్ లెంత్. 3 లేయర్స్ కాబట్టి 29.5 డివైడెడ్ బై 3 చేస్తే ఎంతైతే వచ్చిందో అంత ఒక లేయర్ తీసుకోవాలి మనం అన్నట్టు. 9.8 అయితే వచ్చింది. నేను మొత్తం రౌండ్ ఫిగర్ చేసి 11 అయితే తీసుకుంటున్నాయి ఇక్కడ, అంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట స్టిచ్చెస్ మొత్తం కలిపేసి. ఒకవేళ మనం 2 లేయర్స్ తీసుకుంటున్నాం అనుకోండి, 29.5 డివైడెడ్ బై 2 చేసుకోవాలి 2 లేయర్స్ తీసుకుంటే. అర్థమైంది కదా. ఇక నేను మొత్తం ఎక్స్ట్రా మనం పైన ఫ్రిల్స్ పెడతాం, కింద ఫ్రిల్స్ పెడతాం కాబట్టి 1 ఇంచ్ ఎక్స్ట్రా అయితే తీసుకోవాలి. ఇక 9.8 వచ్చింది కదా నాకు, నేను టోటల్ 11 ఇంచెస్ అయితే తీసుకుంటున్నా. అర్థమైంది కదా గాయస్. ఇదిగోండి ఇప్పుడు టోటల్ ఫ్యాబ్రిక్ని అయితే ఇలా ఎన్ని వీలైతే అన్ని ఫోల్డింగ్స్ మీద అయితే వేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క లేయర్ 11 ఇంచెస్ ఉండేటట్టు అయితే డ్రా చేసుకోండి. ఇదిగోండి ఇలా వీడియోలో చూపించినట్టు నేను 11 11 11 అయితే 3 లేయర్స్ అయితే కట్ చేసుకుంటున్నా. ఇక్కడ ఫ్యాబ్రిక్ వచ్చేసి 8 ఫోల్డ్స్ 9 ఫోల్డ్స్ అలా అంత అన్ని ఫోల్డ్స్ అయితే ఉంది. మన సిజర్స్కి పట్టే అంత ఎంత అయితే ఈజీగా కట్ చేయగలుగుతామో అన్ని ఫోల్డ్స్ అయితే వేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు ఇది పైనది 11 ఇంచెస్ ఉంది అన్నట్టు పక్కకు పెట్టేసిన ఒక లేయర్ అయిపోయింది, ఒక లేయర్ కటింగ్. ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ లేయర్ అయితే కట్ చేసుకుంటున్నా. 2 లేయర్స్ అయిపోయింది, అది కూడా 11 ఇంచెస్ ఉంది. ఇదిగోండి లాస్ట్ లేయరు ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా అయితే పెట్టుకొని మనం కింద డబల్ ఫోల్డ్ పెట్టి స్టిచ్ వేస్తాం కదా, ఒక 1 ఇంచ్ are 1.5 inch అయితే పెట్టుకోండి. మీరు డబల్ ఫోల్డ్ పెట్టాలి అని ఎక్కువ డబల్ ఫోల్డ్ పెడితే ఎక్కువ వదులుకోండి. ఇదిగోండి ఇప్పుడు మీకు ఈజీగా అయితే 3 లేయర్స్ కనిపిస్తుంది. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటి అంటే పైనది 10 ఎక్కువ ఎంత ఉంటే అంతకు సెకండ్ లేయర్ డబల్ తీసుకోవాలన్నది అయితే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ అయితే కట్ చేసుకుందాము. లెంత్ వచ్చేసి 6 లెంత్, నెక్ లెంత్, విడ్త్ వచ్చేసి 3. విడ్త్ వచ్చేసి అంటే విడ్త్ అంటే వెడల్పు 3, లెంత్ హైట్ వచ్చేసి 6 అనమాట. ఇదిగోండి 3 నెక్ లూజ్ విడ్త్ వచ్చేసి 3, లెంత్ వచ్చేసి 6. మనకు క్లయింట్ ఏం చెప్పారు అంటే లైట్ యూ షేప్, స్క్వయర్ కాదు, లైట్గా కొంచెం you cut రావాలి అని చెప్పినారు. సో ఇలా అయితే క్రాస్ చెక్ చేసుకోండి, 7 ఉందా లేదా 6 ఉందా లేదా అన్నట్టు. మన క్లయింట్ ఎంత అయితే లెంత్ చెప్పి ఉంటారో అంత వచ్చేటట్టు అయితే చూసుకోవాలి మనం ఫైనల్గా. ఇదిగోండి క్యాన్వాస్ పేపర్ని డబల్ ఫోల్డ్ పెట్టి లైట్గా యూ షేప్ వచ్చేటట్టు అయితే ఇలా నేను డ్రా చేసుకున్నా. ఇప్పుడు దీన్ని మనం ఎక్స్ట్రా 1.5 ఇంచ్ 1 ఇంచ్ చాలు, నేను తర్వాత కట్ చేసుకుందామని అయితే ఎక్కువనే పెట్టిన. ఇదిగోండి 1 ఇంచ్ చాలు, నేను ఎక్కువ వదిలేసిన, మీరు 1 ఇంచే పెట్టుకోండి సరిపోతుంది. ఇదిగోండి ఇప్పుడు ఇలా అయితే కట్ చేసుకోండి. లోపల ఇప్పుడే కట్ చేయకండి, మనం ఫ్యాబ్రిక్ స్టిచ్ చేసుకోవాలి, ఫ్యాబ్రిక్కి స్టిచ్ చేసుకోవాలి. ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తా. వన్ సైడ్ వచ్చింది కదా గైస్ డిజైన్, ఇప్పుడు దీన్ని 2 సైడ్స్ అయితే డ్రా చేసుకోవాలి మనం. ఇప్పుడు బ్యాక్ అయితే కట్ చేసుకుందాం. బ్యాక్ నెక్ డిజైన్ లెంత్ వచ్చేసి 8, విడ్త్ వచ్చేసి 3. Length 3, 8, length neck back neck deep ఎంత ఉండాలి అంటే 8. మనం ఏ ఏ ఏ డిజైన్ పెట్టుకున్నా 8 లోపే ఉండేటట్టు అయితే చూసుకోవాలి. క్లయింట్ 8 చెప్తున్నారు కాబట్టి ఫస్ట్ 8కి అయితే ఒక లైన్ డ్రా చేసుకోండి. నెక్స్ట్ నెక్ విడ్త్ ఎంత 3 కదా, ఫ్రంట్ నెక్ ఎంత విడ్త్ తీసుకుంటాం బ్యాక్ నెక్ కూడా అంతే విడ్త్ తీసుకోవాలి. నేను పైన బోర్డు పెట్టి కింద ఏదైనా డిజైన్ పెడదాము అని అనుకున్నా. సో ఫస్ట్ పైన 3 ఇంచెస్కి 3 ఇంచెస్కి ఇలా ఒక బాక్స్ అయితే వేసుకొని ఒక్క హాఫ్ ఇంచ్ ఒక చిన్న లైన్ వేసుకొని కింద 8 అనుకున్నాం కదా, ఆ 8 వరకు ఇట్లా బాక్స్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం డ్రా చేసుకోవాలనుకుంటున్న బాక్స్ని మనకు డైమండ్ షేప్ పెట్టమన్నారు క్లయింట్. ఇదిగోండి బాక్స్ని హాఫ్కి ఫోల్డ్ చేసి ఆ బాక్స్ ఎంత ఉందో అంత టేప్ హాఫ్కి ఫోల్డ్ చేసి ఇలా అయితే డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇదిగోండి ఇలా వీడియోలో చూపించినట్టు డ్రా చేసుకుంటే డైమండ్ షేప్ అయితే వచ్చేస్తుంది. పైన ఇంకా బోట్ అయితే డ్రా చేసుకుంటున్నాము.
నెక్స్ట్ video లో బిగినర్స్ క్యాన్వాస్ పేపర్ ఎలా యూజ్ చేయాలి, ఎలా ఐరన్ చేసుకోవాలి, ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి, ఫ్రంట్ సైడ్ ఎలా చూసుకోవాలి, ఇది ఎలా డ్రా చేసుకోవాలి అన్నది మీకు నెక్స్ట్ video లో క్లియర్గా అయితే నెక్స్ట్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తా గైస్. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం, బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా. Next front part back part మనం ఫ్యాబ్రిక్తో కట్ చేసుకోలేదు, జస్ట్ క్యాన్వాస్ పేపర్ మీద ఒకటే కట్ చేసుకున్నాం కదా, ఇది గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి ఈ ఫ్రాక్ నేను ఎందుకు ఇన్నిసార్లు చూపిస్తున్నా అంటే గైస్, స్టిచ్చింగ్ గురించి ఏమాత్రం ఐడియా లేని వాళ్ళు కూడా ఈ క్లాస్ వింటే ఈజీగా స్టిచ్ చేసుకుంటారు. ఫ్రిల్ అయితే చాలా బాగా వచ్చింది. స్టిచ్ మనం ఇప్పుడు కట్ చేసుకున్న ఫ్యాబ్రిక్ని స్టిచ్ చేస్తే ఇలా అయితే వచ్చింది. సేమ్ ఇప్పుడు నేను ఏ మెజర్మెంట్స్ అయితే చెప్పానో సేమ్ ఫాలో అయిపోండి, మీకు కూడా అలాంటి బ్యూటిఫుల్ ఫ్రాక్ అయితే వచ్చేస్తుంది. ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరొక మంచి video అయితే మళ్ళీ కలుద్దాం. Stay healthy and be happy besties. Thanks for watching. Bye.